Hello friends, welcome to my channel. ఈరోజు నేను వంకాయ పప్పు కూర వండుతున్నాను. వంకాయలో పప్పు వేసి వండితే బాగుంటుంది, అందుకనే ఈరోజు ఆ కూర వండుతున్నాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నూనె, పోపు దినుసులు, చిన్న ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. ఉల్లిగడ్డ కొంచెం దూరగా వేపుకుందాము. కొంచెం ఉల్లిగడ్డ వేగాలి, వేగితేనే బాగుంటాయి. ఉల్లిగడ్డ కొంచెం ఫ్రై అయింది కదా, కొంచెం ఇలా మెత్తబడిపోతే సరిపోతుంది. ఈ కూర తొందరగా అయిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా ఏదైనా ఉదయం టైంలో, టిఫిన్ల టైంలో, ఏదైనా అర్జెంటుగా ఉన్న టైంలో ఈ వంకాయ కూర తొందరగా అయిపోతుంది కదా. కొంచెం పసుపు, కొంచెం అల్లం, కొంచెం ఉప్పు. అల్లం పచ్చివాసన పోయేదాకా కొంచెం ఒక 2 సార్లు ఇలా కలుపుకుంటే పచ్చివాసన తగ్గిపోతుంది. కొంచెం నూనెలో అల్లం కొంచెం మంచిగా వేగిందంటే బాగా కొంచెం రుచి వస్తుంది. అల్లం ఎప్పుడైనా సరే తాలింపులో వేగాలి. ఇవి తెల్ల వంకాయన్నే నేను కట్ చేసి ఉప్పులో వేసి కట్ చేసుకొని ఉప్పులో వేసుకొని తీసుకున్నాను. ఇలా బాగా నూనె మొత్తం ప్రతి పీస్కు పట్టే విధంగా కలుపుకొని పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. 5 నిమిషాలు మగ్గిపోతే అప్పుడు నూనెలో మగ్గితే ముక్క రుచి వస్తుంది. ఒక 5 నిమిషాలు ఆగుదాము. వంకాయ కొంచెం మగ్గింది కదా, చూడండి కొంచెం మగ్గింది. ఇప్పుడు ఇందులో కొంచెం బాగా అవసరం లేదు, కొద్దిగా మగ్గితే సరిపోతుంది ఎప్పుడైనా. లేకపోతే వంకాయ బాగా ఎక్కువ ఉడికి మనం వెనక సిరి వేసుకునే పప్పులు కానీ టమాటా కానీ ఉడకకుండా వంకాయ అంతా గుజ్జు గుజ్జు అయిపోతుంది. అందుకనే వంకాయ కొంచెమే నూనెలో మగ్గాలి. ఇలా మనం వంకాయ తిప్పిపోకుండా గుజ్జు గుజ్జు కాకుండా ఉండాలంటే ఇలా మనం వంకాయను ఒక సైడ్కు పక్కకు అనిగేసుకొని మధ్యలో నేను నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు ఒక స్పూన్ అండి, ఒక స్పూను పెసరపప్పుని నానబెట్టి ఒక 10 నిమిషాల ముందు నానబెట్టి పెట్టేసుకున్నాను. అలాగే చిన్న టమాటా ముక్కలు, కట్ చేసుకున్న టమాటా ముక్కలు ఇలా మధ్యలో టమాటాను పప్పు ఇలా మధ్యలో ఉంచేసుకుంటే వేడి మెల్లగా మంచి బాగా కరెక్ట్గా తగిలి ఇవి ఉడికిపోతాయి. వంకాయలు చుట్టూ ఉన్న వంకాయలు అంత చితికిపోవు. ఇందులో కొంచెం మనము ఉప్పు వేసుకున్నాం, ఇంతకుముందు వేసుకున్నాం కదా ఉప్పు, ఇప్పుడు కొంచెం వేసుకున్నాం. ఉప్పు వేసుకుంటే టమాటా మంచిగా తొందరగా ఉడుకుతుంది, ఫాస్ట్గా ఉడుకుద్ది.
అర స్పూన్ కారం వేసి కలపకుండా అట్లాగనే ఉంచేసి మనం మూత పెట్టేసుకుందాం. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉడికేసరికి పప్పు టమాటా అన్నీ ఉడికిపోతాయి. ఒక 10 నిమిషాలు ఆగుదాము. చూడండి, టమాటా పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలా కొంచెం చితిపుకోవాలి. కొంచెం ఇలా చితిపేసుకుంటే టమాటా కొంచెం గ్రేవీ లాగా మంచి పేస్ట్ లాగా అవుతుంది. ఇలా చితిపేసుకొని మొత్తం కూర మొత్తం ఇట్లా కలిపేసుకుందాం మెల్లగా. చూడండి ఎంత తొందరగా అయిపోయిందో. కొంచెం టేస్టీగా ఉంటుంది. మనం ఏదైనా కొంచెం రుచి ఉంటేనే కదా తింటాము. సింపుల్గా రుచిగా మనం ఈ విధంగా రకరకాలుగా చేసుకోవచ్చు. ఒక 5 నిమిషాలు ఇలా పెట్టేసేసుకొని మనం కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. ఇంకొక 5 నిమిషాలు ఉంచేసుకుందాము. రుచి మొత్తం మంచిగా వంకాయకి పట్టేసింది. చూడండి ఎంత చక్కగా ఉడికి ఫ్రై అయిపోయిందో, కూర అయిపోయిందో. అయిపోయిందండి. ఇక ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర చల్లేసుకుందాం, కొంచెం ధనియాల పొడి. ఈ పెసరపప్పు వంకాయ కూర కాంబినేషన్ బాగుంటుందండి. ఒకసారి వండి చూడండి. పెసరపప్పు వేసి ఇట్లా వంకాయ టమాటా వేసి వండితే టేస్ట్ బాగుంటుంది, రుచి బాగుంటుంది. ఈ కాంబినేషన్ బాగుంటుంది. వంకాయ టమాటా అంటేనే రుచిగా ఉంటుంది కదా, అందులో ఇంకా పెసరపప్పు వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. తొందరగా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో చూడండి. పిల్లలకి పెసరపప్పు హెల్దీ కదా, హెల్దీగా ఉన్నట్టు ఉంటుంది, రుచిగా ఫాస్ట్గా అన్ని విధాలుగా అయిపోయిందండి. ఇంకా మనం స్టవ్ కట్టేసుకుందాం. వంకాయ పప్పు కూర రెడీ అయిపోయింది.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.